హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకొక సంఘటన చెప్తాను. విన్న తర్వాత మీరు ఆశ్చర్యపోతారు. ఒక చిన్న పట్టణంలోని దట్టమైన సొసైటీలో చాలా కుటుంబాలు నివసించేవారు. అక్కడ ప్రతి ఒక్కరూ ఒకరినొకరు తెలుసుకునేవారు. పిల్లలు కలిసి ఆడుకునేవారు. పెద్దలు సాయంత్రాలు పార్కులో ముచ్చట్లు పెట్టుకునేవారు. మరియు పండుగల సమయంలో మొత్తం సొసైటీ ఒక కుటుంబంలా జరుపుకునేది. ఈ సొసైటీలోనే ఇద్దరు అమ్మాయిలు ఉండేవారు, ప్రియాంక మరియు నేహ. ప్రియాంక 18 సంవత్సరాల వయసు, నేహ 19 సంవత్సరాలు. ఇద్దరూ చిన్నతనం నుంచే గట్టి స్నేహితులు. కలిసి స్కూలుకు వెళ్లేవారు, కలిసి హోంవర్క్ చేసేవారు మరియు ఒకరి రహస్యాలు మరొకరితో పంచుకునేవారు. ప్రియాంక అందం అంతా తనాతన కలిగించేది. చూసేవారి నోరు మూసుకుపోయేది. అంతా అందంగా ఉండేది. ఆమె పెద్ద పెద్ద కళ్ళు, తెలుపు రంగు, పొడవాటి నల్లటి వెంట్రుకలు మరియు ఎవరి హృదయాన్నైనా గెలిచేదైనా చిరునవ్వు కలిగి ఉండేది. నేహా కూడా అందంగానే ఉండేది. కాని ప్రియాంకతో పోల్చినప్పుడు తనను తాను తక్కువగా భావించుకునేది. మొదట్లో ఇది కేవలం ఒక చిన్న అసూయ మాత్రమే. కాని కాలం గడిచే కొద్దీ అది ఓ దహించే అగ్నిగా మారింది. ఈ అసూయ ఎలా ప్రారంభమైందో ఒక పెద్ద కథ. చిన్నతనంలో ఇద్దరూ కలిసి ఆడుకునేవారు. కాని వారు పెరిగే కొద్దీ ప్రజల చూపులు ప్రియాంకపై ఎక్కువగా కేంద్రీకరించడం ప్రారంభించాయి. స్కూల్లో అబ్బాయిలు ప్రియాంకకు లవ్ లెటర్స్ రాసేవారు. టీచర్లు ఆమెను ప్రశంసించేవారు. మరియు సొసైటీలోని ఆంటీలు ప్రియాంక ఎంత అందంగా ఉంది, ఏదో దేవతలాగా అని అంటూ ఉండేవారు. నేహాకు ఇదంతా బాగానే అనిపించేది, ఎందుకంటే ఆమె తన స్నేహితురాలు. కానీ క్రమంగా నేహా మనసులో ఒక ముళ్ళు కుచ్చుకోవడం ప్రారంభించింది. ఒకరోజు స్కూల్ ఫంక్షన్లో ప్రియాంకకు బెస్ట్ స్టూడెంట్ అవార్డు వచ్చింది మరియు నేహాకు ఏమీ రాలేదు. ఇంటికి వచ్చిన తర్వాత నేహా అద్దం ముందు నిలబడి తనను తాను చూసుకుంది. నేను ఎందుకు ఇంత సాధారణంగా ఉన్నాను? ప్రతి ఒక్కరూ ఎందుకు ప్రియాంకనే ప్రశంసిస్తారు? ఆమె ఆలోచించింది. తరువాత ఒక పార్టీలో ఒక అబ్బాయి నేహాతో, నీవు ప్రియాంక స్నేహితురాలవు కదా, వావ్, ఆమె ఎంత అందంగా ఉంది అన్నాడు. నేహా హృదయం మండిపోయింది. ప్రియాంక లేకపోతే బహుశా అందరూ తనవైపు చూసేవారేమో అని ఆమె ఆలోచించడం ప్రారంభించింది. రాత్రులు నిద్ర రావడం లేదు. ఆమె ప్రియాంక ఫోటోలను చూస్తూ తనతో తాను పోల్చుకుండేది. అసూయ ఇంత పెరిగిపోయింది. నేహా నిర్ణయించుకుంది, ప్రియాంకను నాశనం చేయడం ద్వారే తనకు శాంతి లభిస్తుంది. ఈ అసూయ ఇప్పుడు ద్వేషంగా మారింది మరియు నేహా మనసు ప్రతీకార పథకాలతో నిండిపోయింది.
ఒక సాయంత్రం నేహా ప్రియాంకకు ఫోన్ చేసి క్లబ్కు వెళ్లాలని ప్లాన్ చేసింది. ప్రియాంక నిరాకరించింది, ఎందుకంటే ఆమె ఎప్పుడూ అలాంటి ప్రదేశాలకు వెళ్లలేదు. ఏంటి, నీవు ఇంత బోరింగ్ జీవితం గడుపుతున్నావా? అప్పుడప్పుడు ఫన్ చెయ్యి. నేహా ఆమెను మోసగించింది. నేహా చాలా తీయటి మాటలు మాట్లాడింది. చివరికి ప్రియాంకను ఒప్పించింది. ఇద్దరూ ఇంట్లో చదువు అనే అబద్ధం చెప్పి క్లబ్బుకు చేరుకున్నారు. క్లబ్ యొక్క మెరిసే లైట్లు, బిగ్గరగా వినిపించే సంగీతం మరియు రంగురంగుల లైట్లు ప్రియాంకను ఉత్సాహంగా చేశాయి. వారిద్దరూ డాన్స్ ఫ్లోర్లోకి వెళ్లి ఆనందంగా డాన్స్ చేయడం ప్రారంభించారు. కాని నేహా ప్లాన్ వేరే ఉంది. ఆమె ప్రియాంకకు డ్రింక్ పేరుతే మద్యం ఇచ్చింది. ప్రియాంకకు చేదుగా అనిపించిన నేహా బలవంతంగా మొత్తం బాటిల్ తాగించింది. క్రమంగా మద్యపు మత్తు ప్రియాంకపై ఎక్కువగా ప్రభావితం చేయడం ప్రారంభించింది. ఆమె ఊగుతోంది. ఆమె కళ్ళు బరువు ఎక్కడం ప్రారంభించాయి. ప్రపంచం తిరగడం ప్రారంభించింది మరియు ఆమె తన స్పృహ కోల్పోయింది. ఇప్పుడు ఆమె అశ్లీలంగా డాన్స్ చేయడం ప్రారంభించింది, ఎవరో వేరే వ్యక్తిలాగా. క్లబ్లోని అబ్బాయిలు ఆమె దగ్గరకు వచ్చారు. ఆమెతో డాన్స్ చేయడం ప్రారంభించారు. ఆమెపై మద్యం పోస్తూ అశ్లీలంగా ప్రవర్తించడం ప్రారంభించారు. ప్రియాంకకు ఏమీ అర్థం కావడం లేదు. ఆమె కేవలం మత్తులో తేలియాడుతోంది. ఇంతలో నేహా దాచి ఈ వీడియోను రికార్డ్ చేస్తోంది. ఆమె చిరునవ్వుతో ఆ వీడియోను ప్రియాంక నాన్నగారికి పంపించి తాను క్లబ్ నుండి బయటకు వెళ్లిపోయింది. ఇంట్లో ప్రియాంక నాన్నగారి ఫోన్ మోగింది. వీడియో చూసిన తర్వాత వారి కోపం ఇంకా ఎక్కువగా పెరిగిపోయింది. వారు పిచ్చివారిలా అరవడం ప్రారంభించారు. నా కుమార్తె ఇదేం చేస్తోంది? అమ్మగారు కూడా ఏడవడం ప్రారంభించారు. ఇద్దరూ వెంటనే క్లబ్బుకు వెళ్లారు. అక్కడ ప్రియాంక మత్తులో అబ్బాయిలతో అశ్లీలంగా ప్రవర్తిస్తోంది. నాన్నగారు ఆమెకు బలంగా చెంపపై కొట్టారు మరియు ఆమెను లాగుకుంటూ ఇంటికి తీసుకువచ్చారు. ప్రియాంకకు ఏమీ తెలియదు. ఆమె మత్తులో నిద్రపోయింది. మరుసటి ఉదయం మత్తు దిగిన తర్వాత ప్రియాంక కళ్ళు తెరిచింది. నాన్నగారు మరియు అమ్మగారు కోపంతో ఎర్రబడి ఆ వీడియోను చూపిస్తున్నారు. ఇదేం జరుగుతోంది అని వారు అడిగారు. ప్రియాంక వీడియో చూసి భయపడింది. ఆమె ఏడవడం ప్రారంభించింది. క్షమాపణలు చెప్పడం ప్రారంభించింది. కాని తల్లిదండ్రులు చాలా కోపంగా ఉన్నారు. వారు శిక్షను విధించారు. ఇకను ముందు ఇంటి నుండి బయటపడకూడదు. ఈ వార్త మొత్తం సొసైటీలో వ్యాపించింది. ప్రజలు పిసుకులాడుకోవడం ప్రారంభించారు. ప్రియాంక రాత్రిపూట క్లబ్బులకు వెళుతుంది, అశ్లీలంగా ప్రవర్తిస్తుంది. నాన్నగారు బయటకు వెళ్ళినప్పుడు ప్రజలు వారిని వ్యంగ్యాలు చేశారు, చెడు చూపులతో చూశారు మరియు ఈ మనిషి కుమార్తె ఇతర అబ్బాయిలతో పార్టీ చేస్తుంది, ఆమె ఏమేమి చేస్తుందో ఎవరికి తెలుసు అని అన్నారు. రోజురోజుకి ఈ వ్యంగ్యాలు విని నాన్నగారు బాధపడ్డారు. వారి మనసు చాలా విచారంగా ఉండేది. పనిలో మనస్సు లగ్నం కాలేదు మరియు రాత్రులు నిద్రపట్టలేదు.
ఒకరోజు ప్రియాంక ఆరోగ్యం చెడిపోయింది. ఆమె కడుపులో అకస్మాత్తుగా నొప్పి కలిగింది. డాక్టర్ని పిలిచారు. డాక్టర్ తనిఖీ చేసి తల్లిదండ్రులకు చెప్పారు, ప్రియాంక తల్లి అవుతుంది. ఇది విన్న తరువాత నాన్నగారికి మనసు కలవరపడిపోయింది. కోపం చాలా ఎక్కువగా పెరిగిపోయింది. వారు ప్రియాంకను ఇంటి నుండి శాశ్వతంగా వెళ్లగొట్టారు. ప్రియాంక ఏడుస్తూ విలపిస్తూ బయటకు వెళ్ళింది. కాని ఆమె ఎక్కడికి వెళ్ళిందో ఎవరికీ తెలియదు. రాత్రినాటికి అమ్మగారు భావోద్వేగంతో నాన్నగారితో మాట్లాడుతూ, కుమార్తె గురించి ఆందోళన చెందుతున్నాను అని చెప్పారు. దయచేసి ఏదైనా చెయ్యండి. కాని నాన్నగారు ఆమె పేరు కూడా వినడానికి ఇష్టపడలేదు. అయినా కూడా అమ్మగారు ఒంటరిగా ఆమెను వెతకడానికి బయలుదేరారు. కొంతసేపు వెతకిన తర్వాత పోలీసులు ఫిర్యాదు రాసుకున్నారు. కానీ ప్రియాంక గురించి ఎలాంటి సూచనలు లభించలేదు. మరుసటి ఉదయం పోలీసులు తమ విచారణ ప్రారంభించారు. ప్రియాంకను క్లబ్బుకు వెళ్లడానికి బలవంతం చేసింది, ఆమెకు మద్యం ఇచ్చింది మరియు ఇదంతా జరిగింది అని వారికి తెలిసింది. ఇది విన్న తర్వాత తల్లిదండ్రులకు షాక్ కనిపించింది. అన్ని తప్పులు నేహాదే అని వారికి అర్థమయ్యింది. నేహాను అరెస్టు చేశారు మరియు ఈ నేరానికి 5 సంవత్సరాల జైలు శిక్ష విధించారు. కానీ ప్రియాంక గురించి ఎలాంటి సూచనలు లభించలేదు. రోజు తల్లిదండ్రులు తమను తాము నిందించుకుంటూ, ఒకవేళ మేము ప్రియాంక మాట ఒకసారి విని ఉండి ఉంటే ఈ రోజు ఇదంతా జరగకపోయేది అని అనుకునేవారు. వారు ఆమెను వెతకడానికి ప్రతిరోజూ ప్రయత్నిస్తారు. కాని ప్రతిసారీ నిరాశ మాత్రమే లభిస్తుంది. అసూయ అన్ని దహించివేసింది. ప్రియాంక కథ ఇప్పుడొక పాఠంగా మారింది. స్నేహంలో అసూయ విషం ఎంత ప్రమాదకరమైనదో. అయినప్పటికీ తల్లిదండ్రుల వెతకడం కొనసాగుతోంది. వారు పోస్టర్లు అంటిస్తూ, సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మరియు ప్రతి సాధ్యమైన ప్రదేశంలో వెతుకుతూ ఉన్నారు. కాని ప్రియాంక గాలిలో కలిసిపోయినట్లు అదృశ్యమైపోయింది. బహుశా ఆమె ఒక కొత్త జీవితాన్ని గడపడం ప్రారంభించి ఉండవచ్చు, తన పిల్లతో, లేదా ఇంకా ఏమైనా అవ్వవచ్చు. కథ ముగింపు ఇక్కడే, కానీ ప్రశ్నలు మిగిలి ఉన్నాయి. ప్రియాంక ఎప్పుడైనా తిరిగి వస్తుందా? తల్లిదండ్రుల పశ్చాత్తాపం వారికి శాంతిని ఇవ్వగలదా? అసూయ, కుళ్ళు, ఒకరు అందంగా ఉంటే చూడలేకపోవడం, స్వార్థం వల్ల ఒక కుటుంబం శాశ్వతంగా చెల్లాచెదురైపోయింది. మీరు మా శ్రమను మరియు ఈ వీడియోను ఇష్టపడితే దయచేసి ఒక లైక్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనముండాలి అని అందరూ అనుకుంటే జీవితం చాలా బాగుంటుంది.